Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో మనకు వాలంటీర్ల పోస్టుల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ అనేది వచ్చిన విషయం తెలిసిందే. మరి ఈ వాలంటీర్ల పోస్టులకు మీకు ఆసక్తి కనుక ఉన్నట్లయితే కంపల్సరీగా దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. అది కూడా ఈ నెల 20 నుంచి 24వ తారీఖు మధ్య మాత్రమే దరఖాస్తు అనేది చేసుకోవాలని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. తాజాగా వచ్చిన అప్డేట్ ప్రకారంగా మీరు గ్రామ మరియు వార్డు సచివాలయాలు, మీ దగ్గరలో ఏవైతే గ్రామ మరియు వార్డు సచివాలయాలు అయితే ఉంటాయో సో వాటిని సంప్రదించి ఈ యొక్క పోస్టులకు కూడా మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అని చెప్పి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో సాక్షిలో వచ్చిన ఈ కథనాన్ని మనం చూద్దాం. ఖాళీగా ఉన్న గ్రామ వార్డు వాలంటీర్ల పోస్టులకు గ్రామ వార్డు సచివాలయాల్లోనూ దరఖాస్తు అనేది చేసుకోవచ్చని ఆ శాఖ ప్రత్యేక కార్యదర్శి కె కన్నబాబు గారు ఒక ప్రకటనలో తెలిపారు. ఖాళీగా ఉన్న వాలంటీర్ పోస్టులకు ఈ నెల 20 నుంచి 24 తారీఖు మధ్య ప్రత్యేక ఆన్లైన్ వెబ్ పోర్టల్ ద్వారా దరఖాస్తు స్వీకరిస్తున్న విషయం తెలిసిందే. లాక్డౌన్ పరిస్థితుల దృష్ట్యా ఆన్లైన్ సౌకర్యం లేని వారికి గ్రామ వార్డు సచివాలయాల్లోనూ దరఖాస్తు చేసుకునేందుకు వీలు కల్పించినట్లుగా కన్నబాబు గారు పేర్కొనడం జరిగింది. ఓకేనా? సో ఈ విధంగా అప్డేట్ అయితే ఉంది. సో 20 నుంచి 24 తారీఖు మధ్య వీటికి దరఖాస్తు చేసుకోండి. సో మే నెల 1వ తారీఖు నుంచి మీకు జాయినింగ్స్ అనేవి ఉంటాయని చెప్పి కూడా గతంలో నోటిఫికేషన్ ఇచ్చినప్పుడే ప్రకటించారు. సో అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాం. Okay, thank you, thanks for watching this video.